Huzurabad B R S party M L A Padi Kaushik రెడ్డిపై వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మండిపడ్డారు. హనుమకొండ అంబేద్కర్ భవన్లో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై రెచ్చిపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తొమ్మిది నెలల్లోనే ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నా తామంతా వెంటనే స్పందించి పరిష్కరిస్తుంటే బీఆర్ఎస్కి ఏమి చేయాలో తోచక ప్రజల దృష్టి మళ్లించడానికి కుట్రలు చేస్తోందని విమర్శించారు. రాష్ట్రంలో ఏ జిల్లాను వరంగల్ మాదిరి ఆరు ముక్కలు చేయలేదని, గత ప్రభుత్వం శాస్త్రీయత లేకుండా జిల్లాలను విభజించిందని తెలిపారు. ఇష్టరీతిలో వరంగల్ జిల్లాను ఆరు ముక్కలు చేయడంతో అభివృద్ధిలో ఇరవై ఏండ్లు వెనకబడిందని, ప్రజలు విజ్ఞప్తి మేరకు జిల్లాలను కలపడానికి ప్రయత్నం చేస్తామని ఎమ్మెల్యే అన్నారు.
కౌశిక్ రెడ్డి ఏంటిదే అతను? ఇప్పుడు ఏదైనా ఉంటే ఇట్లాంటి కార్యక్రమాలు చేయండి, సంతోషపడదాం. అభివృద్ధి చేయండి, సంతోషపడదాం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బీఆర్ఎస్ అసమర్థతలకు సమస్యలు అవపడట్లేదా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం సమస్యలు ఏది లేకుండా పరిష్కరిస్తానన్నట్టే కదా అర్థం. సమస్యలు లేక ఏదో ఒకటి కాయించుకోవాలి, ఏదో ఒకటి సెంటిమెంట్ తోటి గతంలో పదేళ్ళు గడిపారు కదా, సెంటిమెంట్ తోటి ఉద్యమకారులు అమరుల వీర మీద పేలాలు, శవాల మీద పేలాలు ఎరక తిని కాళోజీ నారాయణరావు గారి లాంటి వాటిని కూడా రోడ్డు మీద వదిలిపెట్టిపోయిన దుర్మార్గులు వీళ్ళు. ఇవాళ రెచ్చగొట్టి ప్రశాంతమైన వాతావరణాన్ని రెచ్చగొట్టి సృష్టించి లబ్ధి పొందాలని చూస్తున్నారు. పదివేల మందితోటి హరీష్ రావు అంటాడు, పదివేల మందితోటి ముట్టడిస్తాం. అరే పిచ్చోడా, పదివేలు కాదు, మేము పిలిపిస్తే పది లక్షల మంది వచ్చి కూర్చుంటారు అధికారంలో. చెట్టుకోడు పుట్టకోడు ఫరారు కావాలి మరి. అంటే మేము బాధ్యత గల ప్రభుత్వంలో ఉన్నాం, ఓపిక పడుతుంటాం. మా ఓపికని పరీక్షించొద్దు. జిల్లాలో కూడా కొందరు మాజీ ఎమ్మెల్యేలు పేరు తీయడానికి సిగ్గు అనిపిస్తాను. వాళ్ళు నువ్వు పది పదిహేను నెలల ఏమి చేయలేని దద్దమ్మ తిరిగా మిగిలిపోయినావు, పేర్లు మిగిలిపోయినావు. మేము ఎనిమిది నెలల తొమ్మిది నెలల ఏం చేసినాం అనేది ప్రజలు గమనిస్తున్నారు. దీనికట ఓ పోతానం, మేం పోతానం, ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ బయలుదేరుతానం, పిలిపించరు మా వాళ్ళట. నేను అందుకే మా పోలీసుకును మా విజ్ఞప్తి చేస్తాను, వాళ్ళని ఫ్రీగా వదిలేయండి. ఏడికి పోరు వాళ్ళు, కనీసం గడప కూడా దాటరు వాళ్ళు, నాకు తెలుసు అది. ఎవడు మిగిలిన వాళ్ళు ఎమ్మటి ఇంకా పోయటానికి ఆ ఉన్న నలుగురిని మనం ఆపుతాంటే వాళ్ళు వాళ్ళని హీరోలు చేసినట్టు అవుతాను. వదిలేడు ఫ్రీగా, ఏ ఏమైతే చూద్దాం. ఏ దాడీలు చేస్తారట మా మీద, ఏం ఏం దాడీలు చేస్తారు? చెట్టుకోడు పుట్టకోడు పారిపోతాడు, మేము అదే పని చేస్తాం. అది వద్దు, మంచి సాంప్రదాయం కాదు. మీరు మేము మేము అధికార పక్షంలో, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు. సలహాలు సూచనలు ఉంటే ఇవ్వండి, మేము స్వీకరిస్తాం వాటిని. అంతేగాని ఏదో కొంపలు మునిగిపోయినట్టు ఏదో వీళ్ళు సెంటిమెంట్ రగిలించాలి. ఇంకా సరిపోలేదా? పదేళ్ళు ప్రజలను, తెలంగాణ ప్రజలను నమ్మించి మోసం చేసి ఏది కాకుండా ఎటు కాకుండా చేసింది ఇవాళ వరంగల్. నిజంగా చెప్తాను ఇవాళ మీ అందరు సాక్షిగా, వరంగల్ జిల్లాలో చైతన్యవంతులు, ఉద్యమకారులు ఎక్కడ రెవల్యూషన్ వచ్చినా ఇక్కడికేలే పుడుతుంది. అది అది గమనించిన కేసీఆర్ ఇక్కడ చెట్టుకొని పుట్టకొని చేయడానికి ఆరు జిల్లాలకు విభజించి ఇరవై ఏళ్ళు వెనుకకు పడేసాడు మనని. దాని వల్లనే ఇలా నష్టపోయినాం మనం. ఏహే మేం చేసేటోళ్ళం, మేము మేమే కట్టి తొంభై శాతం కట్టిండట ఆయన. తొంభై శాతం కట్టింది చూడలేదా? అప్పుడు చూడండి, ఇప్పుడు పోయి చూడండి. మీకు చాతన ఎట్లా కాదు, చాతనైన వాళ్ళని సమర్థించకపోయినా పర్వాలే, విమర్శించకండి, అబద్ధాలతో ఇంకా బతకాలని ప్రయత్నం చేయకండి. ప్రజలు నమ్మే స్థితిలో లేరు, మిమ్మల్ని నమ్మరు.
జిల్లాల మెర్జ్ చేసే పరిస్థితి మనం
బరాబర్గా ముఖ్యమంత్రి గారు తప్పకుండా నిర్ణయం తీసుకుంటారు. మేము కూడా నిజంగా కూడా హనుమకొండ వరంగల్ జిల్లాని లేకపోతే పార్లమెంట్ వైజ్ గాను కలపాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇవాళ సిటీని రెండు ముక్కలేందా తుగులక పిచ్చోడా మంచోడా? హనుమకొండ కలిసి ఉన్న దాన్ని రెండు బుక్కలు చేస్తారు ఆ సిటీలో. అసలు ఎవరు ఎవరికి ఏందో దొరకకుంటున్నది. ఆరు జిల్లా, ఏ జిల్లాలైనా ఆరు ముక్కలు చేసిండా? మీరు చూడండి, ఎన్ని జిల్లాలల్లా పది జిల్లాలు ఉమ్మడి ఉండే, గతంలో ఇరవై మూడు ఉండే రాష్ట్రంగా, తర్వాత పది జిల్లాలు అయినాయి. పది జిల్లాలల్లా ఆరు జిల్లాలుగా విభజించినది ఏదైనా ఉన్నదా? ఒక్క వరంగల్ జిల్లానే ఉన్నది. ఎందుకు అనేది మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. దాని మీద కేవలం ఓట్ బ్యాంకు రాజకీయాలు. ఓటు బ్యాంక్ ఇవాళ గెలుస్తావు రేపు ఓడిపోతావు, అది ఎప్పుడు అధికారంలో ఎవరికి శాశ్వతం కాదు. కానీ జీవితకాలం మర్చిపోకుండా ఉండే విధంగా ఒక విజన్ అనేది ఉంది, దాన్ని కంప్లీట్ చేసుకోవాలి, టార్గెట్ రీచ్ కావాలి. అంతేగాని భయపడకుండా రాజకీయాలు చేసి రేపు ఇది చేస్తే అదవుతుంది, అది చేస్తే ఇదైతే, ఈ రాజకీయాలు బంద్ చేయండి, ఓట్ బ్యాంక్ రాజకీయాలు.